మా గోల అంతా ఇంతా కాదు, సర్ప్రైజ్ని చూసి బెదిరిపోయేలాగా అరిసేస్తాను ఒక్కొక్కరమే. ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఈ సర్ప్రైజ్ ఏంటో, దేనికోసం ఈ సర్ప్రైజ్ ప్లాన్ చేసామో మీకే అర్థమవుతుంది. మీకు ఇప్పటికి అర్థమై ఉండొచ్చు ఈ వీడియో చూస్తేనే, ఇప్పుడు మీకే తెలుస్తుంది. ఈ వెల్కమ్కి బుడగలు చూసారా, లైన్గా నేనే సదిరేశాను. ఇప్పుడు కాబోయే పెళ్లి కూతురికి welcome చెప్పేద్దాం లోపలికి. ఈ welcome చెప్పేటప్పుడు పువ్వులు ఇసిరేస్తున్నాము దొరికినవి. చిన్నక్కకి పేల్చడం రావట్లేదు, దాంతో కుస్తీలు పట్టేస్తుంది ఇందాక నుండి. నా చేతిలో పువ్వులు అయిపోయినాయి అనేసి కింద welcome పువ్వులు మరి ఏరేసి మరీ ఇసిరేస్తున్నాను. ఈ అక్క ఇంకా కుస్తీలు పడుతూనే ఉంది. లాస్ట్కి పేల్చేసింది ఎలాగోకలాగా చిన్నక్క. ఇలాంటి సర్ప్రైజుల దగ్గర నేను ఉన్నానంటే వాళ్ళకి ముందు అర్థమైపోద్ది ఇదేదో ప్లాన్ చేశారనేసి. నా ఆడవిడ అలాగ ఉంటుంది, మామూలుగా ఉండదు నా యాతన. మా మేడంకి బయట ఉంటుండగా అర్థమైపోయిందంట మా యాతన చూసి లోపల ఏదో గట్టిగా ప్లాన్ చేశారనేసి. ఇగోండి చిన్నక్క వేసేస్తుంది మెడలోను కాబోయే పెళ్ళికూతురు అని చెప్పేసి. మా పెద్దక్క వెనక నుండి గైడెన్స్ ఇచ్చేస్తుంది అలాగే వేయాలనేసి. చిన్నక్క మొత్తానికి వేసేసింది. ఇంకా కేక్ కటింగే ఉంది బ్యాలెన్స్. ఇంకెప్పుడు కేక్ కట్ చేస్తారా అని చూస్తూనే ఉన్నాం మేము. కొవ్వొత్తి కూడా వెలిగించాము. ఇక్కడ పేల్చేస్తుంది అక్క. ఇందాక పేల్చలేకపోయింది కానీ ఇప్పుడు ప్రాక్టీస్ బాగా అయింది, పేల్చేసింది వెంటనే. ఇంకా పెళ్లి కూతురు గారు ఎగ్జైట్మెంట్ ఎలా ఉందో చూసారా, మాటల్లో చెప్పలేకపోతున్నారు, ముఖం చూస్తేనే అర్థమైపోతుంది ఎగ్జైట్మెంట్. ఆ ఫీల్ అలా ఉంది చూసారా.
అసలు భలే ఉంది అసలు. వాళ్ళు అంటున్నారు అప్పటికి ఏదో ఉంది లోపల సర్ప్రైజ్ అని. ఈ రేంజ్లో ఉంటుంది అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే.
ఫొటోస్ తీరా, కొన్ని ఫొటోస్ తీరా.
ఇంకా కేక్ కట్ చేయకపోతే మేము ఎవరో ఒకరు కేక్ మీద పడిపోయినట్లే ఉన్నాము, అర్థమైపోయింది. అందుకే కేక్ కట్ చేసేసారు. మా యాతన అలాగుంది మరి. ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. పరిగెట్టుకుంటా మీ ఫోన్లోకి వీడియోలు వచ్చేస్తాయి.
Thank you. అలాగా.
Lions roaring in the morning sun, searching for a longer day.